భారత ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి మాతృవందనం యోజన PMMVY పథకం ద్వారా గర్భిణీ మరియు పాలిచ్చే తల్లులకు ₹5,000 ఆర్థిక సహాయం లభిస్తోంది. గర్భధారణ సమయంలో తగిన పోషణ, విశ్రాంతి కల్పించి తల్లి శిశు ఆరోగ్యం మెరుగుపడేలా చేయడమే లక్ష్యంగా ఈ పథకం రూపొందించబడింది. తల్లి ఆరోగ్యంపై దృష్టి పెట్టేలా 2017 జనవరి 1న ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ద్వారా అమలవుతోంది. తల్లులు మొదటి గర్భధారణ సమయంలో మాత్రమే ఈ పథకానికి అర్హులు. అలాగే వారి వయసు 19 ఏళ్ల కంటే ఎక్కువగా ఉండాలి.